అందరికీ నమస్కారం అండి. ఆ, మనకు తెలిసిందే కదా పవన్ కళ్యాణ్ గారి అప్కమింగ్ మూడు మూవీస్ ఉన్నాయని. అందులో ఒకటి హరిహర వీరమల్లు, ఇంకోటేమో ఓజీ, మూడోది వచ్చి ఉస్తాద్ భగత్ సింగ్ అనమాట. సో అయితే ఆ, ఈ మూడు సినిమాలు ప్రొడ్యూసర్లు కానీ డైరెక్టర్లు కానీ ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా వాళ్ళ సినిమాలు రిలీజ్ చేసుకోవడం మంచిది. ఎందుకయ్యా అంటే ఈ మూడు సినిమాలు కూడాను పాన్ ఇండియా సినిమాలు, అంటే తెలుగుతో పాటు వేరే భాషల్లో కూడా రిలీజ్ అవుతున్న సినిమాలు, మలయాళం, కెనడా, తమిళ్లో కూడా రిలీజ్ అవుతున్న సినిమాలు అన్నమాట. ఎందుకని తొందరగా రిలీజ్ చేయమంటున్నానంటే, సో మనకి తెలిసిందే మూడు రోజుల క్రితం ప్రధానమంత్రి గారు కూడాను ఆ, ఢిల్లీలో పవన్ గారిని మెచ్చుకున్న విధానం, ఈయన పవన్ కళ్యాణ్ కాదు ఒక తుఫాను అని. అదేవిధంగా నిన్న జరిగినటువంటి ప్రమాణ స్వీకారం, దానికి వచ్చినటువంటి జనం, ఎస్పెషల్లీ పవన్ గారి ప్రమాణ స్వీకారం అప్పుడు ఆ, ఇచ్చిన ఇచ్చినటువంటి అభినందనలు. సో ఇవన్నీ చూస్తుంటే పవన్ కళ్యాణ్ గారికి నేషనల్ వైడ్ కూడా చాలా అంటే చాలా కవరేజ్ అయితే వస్తుంది నేషనల్ మీడియాలో వాటిలో. సో కాబట్టి ఈ యొక్క ప్రొడ్యూసర్లు అయి ఉండొచ్చు, డైరెక్టర్స్ అయి ఉండొచ్చు, ఏ మూవీస్ అయితే పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ పెండింగ్ ఉన్నాయో, లైక్ ఎడిటింగ్ అయినా కానీ లేకపోతే రీ రికార్డింగ్ అయినా కానీ అవన్నీ ఫినిష్ చేసుకుని కుదిరితే ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా రిలీజ్ చేసుకోవడం బెటరు. ఎందుకంటే ఈ యొక్క పాపులారిటీ ఏదైతే ఉందో అట్లీస్ట్ అది వా సినిమా ప్రొడ్యూసర్లకైతే అయితే ఉపయోగపడుతుంది. అలాగే ఏదన్నా సినిమా క్లిక్ అయితే కనుక అది డైరెక్టర్ కూడా ఒక పెద్ద ప్లస్ పాయింటే అవుతుంది అనమాట. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మిగిలిన హీరోల్లాగా సినిమా రిలీజ్ అప్పుడు బాంబే వెళ్ళడము, చెన్నై వెళ్ళడము, పూణే వెళ్ళడము, అక్కడ ప్రమోషన్స్ చేయడము అలా చేసే వ్యక్తి అయితే కాదు. అట్లీస్ట్ ఆయన ప్రమేయం లేకపోయినా కానీ ఆయన వల్ల వచ్చినటువంటి ఈ పాపులారిటీని ఆ ప్రొడ్యూసర్లు కానీ హీరోలు కానీ సారీ ఆ ప్రొడ్యూసర్లు కానీ డైరెక్టర్లు కానీ వాడుకొని వాళ్ళకి కొంచెం ఆ, ఎందుకంటే ప్రొడ్యూసర్కి ఒకటే కావాలి, ఆయన ఎంత అయితే ఇన్వెస్ట్మెంట్ పెట్టాడో దాని మీద కొద్ది గొప్ప లాభం అనేది అయితే కావాలన్నమాట. సో దానికి ఇదైతే కొంచెం ప్లస్ పాయింట్ అవుతుంది అనేది నా ఉద్దేశం. Thank you.